తెలంగాణలో సంచలనం సృష్టించిన గొర్రెల పంపిణీ పథకంలో జరిగిన అవకతవకలపై దర్యాప్తు చేస్తున్న ఏసీబీ మరో ఇద్దరు అధికారులను అరెస్ట్ చేసింది. పశుసంవర్ధక శాఖ మాజీ ఎండీ రామచందర్తో పాటు తలసాని ఓఎస్డీ కళ్యాణ్ కుమార్లను అరెస్ట్ చేసింది. ఏసీబీ అధికారులు వారిద్దరిని కోర్టులో హాజరుపరిచారు. ఈ గొర్రెల పంపిణీ పథకంలో ఏకంగా రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్ల అవినీతి జరిగిందని ఏసీబీ అధికారులు తెలిపారు. గొర్రెల కొనుగోలుదారులకు డబ్బులు చెల్లించకుండా దళారుల ఖాతాలో నిందితులు డబ్బులు జమ చేసినట్లు నిర్ధారించారు ఏసీబీ అధికారులు. తెలంగాణలో సంచలనం సృష్టించిన గొర్రెల పంపిణీ పథకంలో జరిగిన అవకతవకలపై దర్యాప్తు చేస్తున్న ఏసీబీ మరో ఇద్దరు అధికారులను అరెస్ట్ చేసింది. పశుసంవర్ధక శాఖ మాజీ ఎండీ రామచందర్తో పాటు తలసాని ఓఎస్డీ కళ్యాణ్ కుమార్లను అరెస్ట్ చేసింది. ఏసీబీ అధికారులు వారిద్దరిని కోర్టులో హాజరుపరిచారు. ఈ గొర్రెల పంపిణీ పథకంలో ఏకంగా రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్ల అవినీతి జరిగిందని ఏసీబీ అధికారులు తెలిపారు. కా గొర్రెల కొనుగోలుదారులకు డబ్బులు చెల్లించకుండా దళారుల ఖాతాలో నిందితులు డబ్బులు జమ చేసినట్లు నిర్ధారించారు ఏసీబీ అధికారులు.